Hi, hello, this is West Manori. Chardham యాత్ర మొత్తం ఫినిష్ అయిపోయిందండి. సో హ్యాపీగా ఇంటికి చేరుకున్నాం ఈరోజు. చేరుకున్న వెంటనే వేడి వేడి ముద్ద, కర్రీ, అన్నం, రసం, మిరియాల రసం పెట్టుకొని తింటూనే ఎవరికి ఎవరికి వాళ్ళు ఎవరితో మాట్లాడే పొజిషన్ లేదు, పడిపోయారు బెడ్స్ పైన ఎవరికి వాళ్ళు అందరూ. హ్యాపీగా నిద్రపోయి టాబ్లెట్స్ వేసుకున్నాం. ఇప్పుడు లేచి వేడి వేడి చాయ్ తాగుతున్నాం. ఒళ్ళు ఎలా ఉంది ప్రభా మాధవి?
సమ్మగా ఉంది.
మా హస్బెండ్ కూడా టీ ఇప్పుడే ఇచ్చారు. సో ఆయన కూడా బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చాడు. వాస్తవంగా చెప్పాలంటే చార్ధామ్ యాత్ర not easy అండి, Not easy అండి, చాలా చాలా కష్టం.
నీళ్ళు తీసుకోరా గ్లాసు, నీళ్ళు తీసుకో గ్లాసు.
నీళ్ళంటారా మామకి?
చార్ధామ్ యాత్ర అంటాం కానీ చార్ధామ్ అంటే టెంపుల్స్. సో 4 టెంపుల్స్కి ఏమండి ఒకసారి హాయ్ చెప్పండి అందరికి.
ఉందరా?
వచ్చి చెప్పండి hi.
Hi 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 hi.
మా ఆయన కూడా ఇప్పుడే జిజ్జిలేశారు. సో అల్లం చాయ్ వేడివేడిగా పెట్టుకుని తాగుతున్నాము. మీతో నేను కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలండి.
నీళ్ళు కావాలా?
వాస్తవంగా చార్ధామ్లో ఫస్ట్ మేము వెళ్ళింది యమునోత్రి. బట్ యమునోత్రి అంటే ఏముందిలే యమునోత్రి కొంచెం హైట్లో ఉంటుంది అనుకున్నాం. మా లైఫ్లో మేము ఫస్ట్ టైం అలాంటి ఒక క్రిటికల్ ప్లేసెస్లో వెళ్ళడం. సో స్టార్టింగ్ ఏం చేశాం, కొంతమంది నడిచొస్తామన్నారు, కొంతమంది హార్స్ తీసుకున్నారు. నేనైతే హార్స్, మీకు ఆ విషయం తెలుసు, హార్స్లో వెళ్ళాం. అదొక డిఫరెంట్ ఆ ఎన్విరాన్మెంటు, ఆ క్లైమేట్, ఆ కొండల్లో ఆ యమునోత్రిని గంగోత్రిని చూస్తానే యమునోత్రిని యమునమ్మ పరవళ్ళు తొక్కుతూ వస్తూ ఉంటే అరే ఎంత అందమైన వాతావరణంలో ఎంత ఎత్తులో యమునమ్మ మొదలయ్యింది అని అనిపించింది. తర్వాత 2 డేస్ యమునోత్రికి, తర్వాత గంగోత్రి 2 డేస్ గంగోత్రికి వెళ్ళాం. అదొక డిఫరెంట్ ప్లేస్. అది వేస్ అన్ని చాలా క్రిటికల్గా సన్న దారులండి. నిజంగా మనం వెళ్ళి చేరుకొని తిరుక్కుని వచ్చేంత వరకు కూడా మన ప్రాణాల మీద కానీ మన శరీరం మీద కానీ మనకి ఏమాత్రం హక్కు లేదు, భగవంతుడికి వదిలేసి వెళ్ళాలి. తర్వాత తిరుక్కుని మళ్ళీ 2 డేస్ మేము కేదార్నాథ్ వెళ్ళాం. కేదార్నాథ్ వెళ్ళేసరికి ఆల్మోస్ట్ కొండ చర్యలన్నీ ఇరిగి పడుతూ ఉంది. సో దాన్నంతా మేము బ్యాలెన్స్ చేసుకొని భయపడకుండా దేవుణ్ణి నామస్మరణ చేసుకుంటూ కేదార్నాథ్ చేరుకున్నాం. తర్వాత మళ్ళీ రిటర్న్ కిందికి వచ్చాము. తర్వాత బద్రీనాథ్కి వెళ్ళాము. అది అంతే. యాక్చువల్లీ మనం <clears throat> Triveni సంగమం కదండి, ఫస్ట్ ఎక్కడికి చేరేది మనం స్టార్టింగ్ చార్ధామ్ వెళ్ళాలంటే స్టార్టింగ్ ఎక్కడికి వెళ్ళాలి?
యమునోత్రి.
కాదు. సో స్టార్టింగ్ ఒక ప్లేస్ ఉంటుంది కదా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా,
హరిద్వార్.
హరిద్వార్ ఫస్ట్ అండి. హరిద్వార్ ఇలా ఉంటుంది. హరిద్వార్ వెళ్ళి ఇక్కడ నుంచి యమునోత్రికి వెళ్ళాలి, మళ్ళీ రిటర్న్ రావాలి, గంగోత్రికి వెళ్ళాలి, మళ్ళీ రిటర్న్ రావాలి, కేదార్నాథ్ రావాలి, మళ్ళీ రిటర్న్ రావాలి, బద్రీనాథ్ వెళ్ళాలి, మళ్ళీ రిటర్న్ వచ్చి సేమ్ ప్లేస్లో మళ్ళీ మనం స్నానం చేసుకుని దేవుని చూసుకుని ఋషికేశ్ నుంచి మళ్ళీ ఋషికేశ్కి వెళ్ళాలి, ఋషికేశ్ నుంచి కాశీ, కాశీ నుంచి మళ్ళీ అయోధ్య, అయోధ్య నుంచి మళ్ళీ కాశీకి వచ్చి రిటర్న్ వచ్చాము. సో వెరీ హారబుల్ అనే మాట మన నోట్లో రాకూడదు, ఎందుకంటే అది దేవభూమి అండి. నిజంగా చెప్తున్నాం, ట్రైన్లో చాలామంది మా హ్యాండ్స్ టచ్ చేసి వాళ్ళ కళ్ళు మొక్కున్నారు, అంత దూరం మీరు వెళ్ళొచ్చారా అని. అత్తయ్య, ఎలా ఉంది చార్ధామ్ యాత్ర చెప్పండి.
చాలా కష్టంగానే ఉంది, అయినా కూడా దేవుని మీద భారం వేసేసి వెళ్ళాము. వెళ్ళి ఈ కాళ్ళు ఇటు నుండి ఇటు వరకు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అయినా సాధించినాం. ఆ భగవంతుడి దర్శనాలు బాగా దర్శనం మాకు.
కోమలా, చార్ధామ్ ఎలా ఉంది నీకు ట్రిప్?
చాలా క్రిటికల్. గుర్రాల మీద అయితే మరీ హారబుల్ అండి.
మీకు అందరికీ వినపడడం లేదు కదండి ఈ అమ్మాయి మాట్లాడుతుంటే, గుర్రాల మీద హారబుల్ అని చెప్తా ఉంది. మాట్లాడుతుంటే ఇంకా రమా, ఎలా ఉంది ట్రిప్?
నాకైతే ఈ ట్రిప్ కష్టంగా ఉన్నా ఇష్టంగా దర్శనం చేసుకొని వచ్చినాం.
మేము ఇంకొక జన్మ ఎత్తి మరీ ఇక్కడ మన ఊళ్ళకు మనం వచ్చినట్టుంది నాకైతే మాత్రం. ఆ లోయలు అవన్నీ చూసి భగవంతుడు ఇంకో జన్మ ఇచ్చి పంపించినట్టుంది నాకైతే.
ఇది రైట్. ఎగ్జాక్ట్లీ మా చిన్నాడు బిడ్డ చెప్పిన విషయం నిజమండి. ఒక్కసారిగా మాకు మరో జన్మ ఎత్తి ఇంటికి వచ్చినట్లుంది. కాఫ్ వచ్చింది, థ్రోట్ ఇన్ఫెక్షన్, కోల్డ్ వచ్చింది, body pains, fever, headache. So ఏమవుతుందంటే ఒక్కసారిగా మన వాతావరణం డిగ్రీ నుంచి ఆల్మోస్ట్ మైనస్ డిగ్రీస్కి వెళ్ళాం. అక్కడ నుంచి మళ్ళీ ఒక్కసారిగా కాశీ, అయోధ్య అంతా ఫుల్ హాట్, బాడీని ఒక్కసారిగా heavy cold, heavy hot. On the same time water change ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, వాటర్లో కూడా రకరకాల వాటర్లు ఉంటాయి. మన బాడీ ఒక వాటర్కి అలవాటు అయి ఉంటుంది. వాటర్ చేంజ్, ఆ వాటర్ చేంజ్తో పాటు వాతావరణం చేంజ్, ఆ గాలి, ఆ నీరు బాగా గుర్తుపెట్టుకోండి. పంచభూతాలు చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి భూమి మీద. మనం ఈ పంచభూతాలు మన ఇంట్లో మన ఊర్లో ఉన్న వాతావరణానికి ఒక్కసారిగా వేరే చోట పోవడానికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది. బట్ మైండ్ ఏం చెప్తుందంటే, చార్ధామ్ యాత్ర మేము వెళ్ళినప్పుడు మాకందరికీ ఎన్ని ఉన్నా సరే అండి, 18 మంది వెళ్ళాం, 18 మంది కూడా ఎన్ని ఉన్నా ఎవ్వరే కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఎవ్వరు బయటికి చెప్పలేదు. ఎవరికి వాళ్ళు టైంకి ట్రైన్ పరిగెత్తాం, హార్సెస్కి పరిగెత్తాం, టెంపుల్స్కి స్నానాలు చేసుకొని పరిగెత్తాం. ఎంత మెరాకిల్స్ జరిగిందంటే మాకు, నేను నిజంగా చెప్పలేనండి. ఇంతమంది లేడీస్ ఉన్నప్పుడు ఋతుస్రావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మనకు కంపల్సరీ పీరియడ్స్ అనేది ఉంటుంది. కానీ ఎవ్వరే కానీ అవ్వలేదండి. ఇది ఒక పెద్ద miracle. At the same time health issues రావడము, లేకపోతే ఎవరైనా అయ్యో నేను ఈ టెంపుల్కి నేను ఈరోజు రాలేను, మేము రూమ్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది, మీరు వెళ్ళండి అని ఎవ్వరే కానీ లేదు. బట్ అంత లగేజెస్ మోసుకుంటూ మా హస్బెండ్ నిజంగా చాలా కోఆపరేట్ చేశారు. మా బ్రదరు, మా చిన్నాన్న వాళ్ళు, మామయ్య వాళ్ళు అందరూ కూడా, ఇలా చిన్నాన్న వాళ్ళు, మామయ్య వాళ్ళు అందరూ కోఆపరేట్ చేశారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఇష్యూస్ ఎవ్రీథింగ్ ఎక్కడ ఉండనే ఉంటాయి. అవన్నీ అదర్వైజ్ వదిలేస్తే అందరు హ్యాపీగా వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ ఇదే ఇంట్లో కూర్చొని మీకు నేను వీడియో చేసి పెట్టగలుగుతున్నాను. నేను వచ్చినప్పటికీ ఇప్పటి మార్నింగ్ వచ్చాను. ఈ మార్నింగ్ it's very, నా ఐస్ ఓపెన్ చేయని కూడా కాలేదు ఎక్సెస్ ఆఫ్ హీట్తో. మా హస్బెండ్ ఇమీడియట్ మెడికల్ స్టోర్ నుంచి టాబ్లెట్స్ తెప్పించారు. వేసుకొని ఫుడ్ తినేసి పడుకునేసాను. ఒక 6 అవర్స్ నిద్రపోయి లేచిన తర్వాత అమ్మయ్యా మన ఇంటికి వచ్చేసాం, హ్యాపీ. ఇంకొక 4-5 డేస్ నట్లన్నీ బాడీలో లూజ్ అయినాయి, అవన్నీ టైట్ చేసుకోవాలి. సో హ్యాపీగా చార్ధామ్ యాత్ర ముగించుకున్నాం. ఇంతకన్నా గొప్ప విషయం నాకేమనిపించిందంటే, నేను పుట్టి పెరిగి బుద్ధొచ్చి ఇంత వయసు వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా 18 రోజుల పాటు శివనామ స్మరణలో కంటిన్యూగా ఏ నాన్ వెజ్ ముట్టకుండా హస్బెండు, పిల్లలు, సంసారము లేదా వ్యాపారము, డబ్బులు, వాళ్ళెట్లా వీళ్ళిట్లా, సమస్యలు, ఫైనాన్షియల్ ఏది మైండ్లోకి రాకుండా ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ, ఈ నాలుగే అండి. దీంతోనే మేము అందరం ఈ శ్లోకంతో 18 రోజులు గడిపామంటే ఏదో తెలియని ఒక పవర్ అండి. సో ఆ దేవభూమికి వెళ్ళి ఆ భూమిని టచ్ చేసి, ఆ నీరుని టచ్ చేసి, ఆ గాలిని పీల్చుకొని, ఆ భగవంతుని చూసి, ఆ హిమగిరి పర్వతాలు చూస్తుంటే ఇక్కడెక్కడో శివయ్య ఉన్నాడు, ఆయన అడుగులు పెడుతున్నాడు, ఆయన బరువుకి, ఆయన దెబ్బకి, ఆయన విలవ తాండవానికి అక్కడక్కడ రాళ్ళు ఊడి పడుతున్నాయేమో అనే ఫీలింగ్ మాకు వచ్చేసిందండి. సో అంత అద్భుతమైన హ్యాపీ జర్నీ చేసి చార్ధామ్ నేను చెయ్యగలనా అని నా వయసుకి నేనే ఆలోచిస్తుంటే వీళ్ళంతా 70 ఏళ్ళండి, ఒక 7 మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా హ్యాపీగా దర్శనాలు చేసుకుని వచ్చారు. యాక్చువల్లీ వీళ్ళందరికీ కూడా ఫీలింగ్స్ ఉన్నాయి. వీళ్ళకి కెమెరా ముందర మాట్లాడడానికి వీళ్ళకి ఏదో షై ఫీల్. వీళ్ళు నిన్న వదిలితే మామూలు కెమెరా పెట్టుకున్నాకన్నా ఎక్కువ మాట్లాడతారు వీళ్ళందరూ.
సో అయితే చార్ధామ్ వెళ్తున్నాం కదా, దేవుడి పూజ అని సైలెంట్గా ఇలా లేదండి, ఫుల్ కామెడీ చేసుకుంటూ ఫుల్ హ్యాపీగా ఒకరికొకరి దగ్గర సెటైర్లు వేసుకుంటూ జాలీగా ఎంజాయ్గా వెళ్ళొచ్చాం. సో మీ అందరికీ కూడా నేను ప్రతిదీ చూపిస్తూ వచ్చాను. మీ ఆశీస్సులు కూడా మా అందరి మీద ఉంది అనుకుంటున్నాను. నేనైతే చెప్పవు.
అయినా ఒకటి చెప్పాలి, ఈ చార్ధామ్ యాత్రకు వెళ్ళడానికి కారణము మా అన్న.
ఎస్,
మా అన్న ఉండడం వల్లే మేము కైలాసం వెళ్ళి దేవుని చూసుకొని వచ్చినట్టు మాకు ఫీలింగ్ ఉందన్నమాట.
నేను ఎప్పుడు అనుకోలేదు.
మా ఆయనకు thank you అన్న,
కారణం thanks మా అమ్మ.
ఆ పుణ్యం అంతా నా కొడుకే.
మా అన్నకి రావాలి.
మా అమ్మ ఆ పుణ్యం అంతా మా అమ్మకే వస్తుంది.
లేదండి, ఎవరి పుణ్యం వీళ్ళే కష్టపడి ఎక్కారు, ఎవరి పుణ్యం వాళ్ళదే.
అన్న
కాకపోతే
అన్న తీసుకెళ్ళాను.
తీసుకెళ్తేనే కదా.
వీళ్ళు చెప్పే విషయం ఏమంటే, మా హస్బెండ్ ఎప్పుడూ నాకు ఒకటి చెప్తాడు, మేమేం టూర్ వేయలేదు, కానీ 30 సంవత్సరాలుగా కూడా నేను కానీ మా హస్బెండ్ కానీ మాకు సంవత్సరానికి ఒక 3 సార్లు ఎక్కడో ఒక చోట మేము ఇంత సంపాదించే దాంట్లో ఇంత కొంత దీనికి, కొంత దీనికి, కొంత దీనికి అన్నట్టు మనం విహారయాత్రలు పోవడానికి, నేచర్కి దగ్గరగా ఉండడానికి మా హస్బెండ్ చాలా ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నంలో 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ మా హస్బెండ్కి. ఎక్కడ వెళ్తే ఏ ట్రైన్ వెళ్ళాలి, ఎక్కడ వెహికల్స్ మాట్లాడాలి, ఎక్కడ హోటల్స్ మాట్లాడాలి, ఎక్కడ ఫుడ్, ఒక ప్రోగ్రామ్ ఆయన అనుకున్నాడు అంటే ఒక 3 months 4 months నుంచి ఆయన సర్చ్ చేసి ఒక డిజైన్ చేస్తారు దానిపైన. సో ఆ డిజైన్ చేసి తక్కువ బడ్జెట్ ఉండాలి, కానీ ఫెసిలిటీ బాగుండాలి, సేఫ్గా వెళ్ళాలి, సేఫ్గా రావాలి, ఎక్కడే కానీ అక్కడికి వెళ్ళి రూమ్స్ వెతుక్కోవడం, అక్కడికి వెళ్ళి వెహికల్స్ వెతుక్కోవడం ఇలాంటివి లేకుండా ఇబ్బంది లేకుండా తీసుకెళ్లేది ఆయనకి ఇప్పుడు చాలా బాగా తెలుసు. ఆయన ఏమంటారంటే, నువ్వు నేను వెళ్ళడం, వీళ్ళందరినీ తీసుకెళ్ళడం, నా దృష్టిలో రెండు ఒకటే. అలాంటప్పుడు పాపం వీళ్ళకేమీ తెలీదు, మనం తీసుకెళ్ళి ఈ సర్వీస్ చేయడం వల్ల కొంత నాకు కూడా పుణ్యం ఉంటుంది కదా, ఇది కూడా దైవకార్యమే కదా అనేది ఆయన ఉద్దేశం. అందువల్ల ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళని కావచ్చు, సిస్టర్స్ని కావచ్చు, పిన్నమ్మ వాళ్ళని, చిన్నాన్న వాళ్ళని, వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా అదర్వైజ్ ఉంటారంటే కూడా ఒక సెకండ్ ఆలోచిస్తారు, మనుషులు ఎక్కువ అవుతున్నారు కదా బరువు అని, మళ్ళీ సరే ఉన్నీలే కష్టంలో కష్టం తీసుకెళ్దాం అన్న ఒక్క స్వార్థం, పుణ్యం వస్తుందన్న తప్ప అదర్వైజ్ ఆయనకి నిజంగా స్ట్రెస్సే ఉంటుంది, కానీ దాన్ని ఇష్టంగా తీసుకుంటారు. సో నేను అనుకుంటాను మా హస్బెండ్ పుణ్యంలో వైఫ్ అయిన వల్ల నాకు కూడా కొంచెం ఏమైనా వస్తేమని. నా వంతు నేనేం చేస్తానంటే ఎంటర్టైన్ చేస్తా, వీళ్ళందరికీ అప్పుడప్పుడు బూస్టప్ ఇస్తూ ఉంటా, నవ్విస్తూ ఉంటా. సో ఒక ఎంజాయ్మెంట్గా పోవాలి, ఎక్కడైనా ఉంటే మనం నవ్వుతూ ఉండాలి అనే ఉద్దేశంతో నేను చేస్తా. మిగతా 75% మా హస్బెండ్ క్రెడిట్.
వీడియోలు మళ్ళీ కనపడలే.
సో అదర్వైజ్ వచ్చేసాం, వాళ్ళ కొడుకు కనబడలేదని చెప్తుంది వీడియోలో, పర్లేదు. మా హస్బెండ్ డిసైడ్ క్రాస్ తిప్పుదన్నా ఇలా, ఎస్ మా అమ్మాయికి ఇంకా క్రాస్ తిప్పు, ఇంకా ఇంకా ఎస్. సో మా హస్బెండ్ 100% చెప్తున్నాను, మా హస్బెండ్ మా హస్బెండ్, నాకు తెలిసి నా నట్స్ కన్నా మా హస్బెండ్ నట్స్ ఎక్కువ కూడా ఉంటాయి. ఆయన సైలెంట్గా పైకి చెప్పుకోకుండా సైలెంట్గా ఉన్నారు, అవునా కాదండి?
యాక్చువల్గా అంటే 10 రోజులు చార్ధామ్ యాత్ర చేయడం అనేది వాస్తవంగా అది ఒక పెద్ద సాహసమే. ఎందుకంటే 10 రోజుల పాటు కూడా మనము కొండల్లో, అంటే మనం ప్లెయిన్గా ఉన్నటువంటి స్థలం అంటూ ఉండదు.
అందరూ చేయండి స్టెప్స్ పైకి రండి.
పూర్తి ఉత్తరాఖండ్ అనేటువంటి రాష్ట్రం కొండల్లోనే ఉంటుంది. కొండలు కూడా ఎన్నెన్ని అంటే దాదాపుగా ఒక్కొక్కటి 100 అడుగులు, 150 అడుగులు, 200 అడుగుల కొండలు. అట్లాంటి కొండల్లోనే ప్రయాణం, అట్లాంటి కొండల్లోనే మనము తిరుగుతూ అన్ని కిలోమీటర్లు కూడా ఈ 4 దాములకి ఒక్కొక్క దాముకి 2 రోజులు అంటే టోటల్గా 10 రోజులు దాములు చూడడానికే సరిపోతుంది.
అవును,
అయితే ఒకటి, యమునోత్రికి పోయినప్పుడు మాత్రం మనం గుర్రంలో పైకి 6 కిలోమీటర్లు కొండ ఎక్కాల్సి వస్తుంది. అదొక పెద్ద సాహసం. తర్వాత గంగోత్రికి వచ్చినప్పుడు కొండ ఎక్కాల్సిన అవసరం ఉన్నప్పటికీ వాహనమే మన వెహికల్ అక్కడికి వెళ్తుంది. 1 కిలోమీటర్ మనం గుడికి నడిచి వెళ్తాం అంతే, అది ఇబ్బంది లేదు. కానీ కేదార్నాథ్ని చూసారా, చాలా కష్టం. కేదార్నాథ్ గౌరీకుండ అనేటువంటి ప్లేస్ నుంచి మనం 18 కిలోమీటర్లు కొండలు ఎక్కాలి. ఆ కొండలు ఎక్కడానికి ఉండేటువంటి అవకాశం హెలికాప్టర్, గుర్రము, నడిచిపోవడము, డోలీలు లాంటివి. అయితే గుర్రాలు 18 కిలోమీటర్లు 4 గంటల పాటు ఎక్కాలంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం కేవలం ఒక అరగంట గుర్రం మీద పోతేనే నడుములన్నీ చాలా నొప్పి పుడతాయి. అట్లాంటిది 4 గంటలు కొండలు ఎక్కుతూ, అది కూడా గుర్రం ఇట్లా కొండలు మెట్లు ఎక్కుతూ పోతుంటే మనకి ఎట్లా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. అయితే అక్కడికి పోయిన తర్వాత దిగే తర్వాత అంటే వాస్తవంగా ప్రమాదపు అంచున మనం ప్రయాణం చేసినట్టు.
దిగేటప్పుడు ఇంకా గుండె జల్లంటది కదండి ప్రయాణం చేసినట్లే.
అయితే అంత కష్టపడి పైకి వెళ్తే ఆ కేదార్నాథుని అక్కడ పోయి ఆ ఆలయాన్ని చూస్తే మనకు ఆ కష్టమంతా వెళ్ళిపోతుంది, అంత ప్రశాంతత ఉంటుంది.
చాలా అండి అసలు.
అందుకే ఒకరోజు రాత్రి అక్కడే బేస్ క్యాంప్ అనే టెంట్లలో మనము రాత్రిపూట బస చేసి మరుసటి రోజు కూడా మళ్ళీ స్వామిని దర్శించుకొని చుట్టూ
అసలు ఆ టెంట్లలో నుంచండి నైట్ టైం నేనైతే 3-4 టైమ్స్ వీళ్ళు నిద్రపోతున్నారు. జిప్ ఇప్పేసి అలా చూస్తూ ఉన్నాను, ఎదురుగా కైలాసం. అరే సినిమాలో చూస్తా అంటాం సెట్టింగ్లో కైలాసం అంటే ఇలా ఉంటుందని, కైలాసం ఎదురుగా ముందర కూర్చొని ఉంటే ఓ మనం దేవుడికి దగ్గరగా ఉన్నాం, కైలాసంలో ఉన్నట్టు అసలు ఆ ఫీల్ చాలా అండి, మర్చిపోలేం లైఫ్లో.
అంటే చుట్టూ హిమగిరులు, మధ్యలో కింద కేదార్నాథుడు, మధ్యలో కేదార్నాథుడు ఉంటాడు. మనకి ఎందుకు 6 నెలలు మూసేస్తారో మాకు అర్థమైంది అప్పుడు. హిమగిరులన్నీ కూడా మంచుతో నిండిపోతాయి.
అవును
ఈవెన్ కేదార్నాథ్ ఆలయ ప్రాంతం అంతా కూడా మంచుతో కప్పబడిపోతుంది.
అసలు కాదు.
అవి మళ్ళీ మేలో ఏప్రిల్ నుంచి కరిగి ఆ మంచు మేకి క్లియర్ అవుతుంది కాబట్టి ఓపెన్ అవుతుంది గుడి. మళ్ళీ అక్టోబర్ 10కంతా క్లోజ్ అయిపోతుంది, ఎందుకంటే అప్పటికే మంచు పూర్తిగా వచ్చేస్తుంది.
వెండి కొండలు ఏలేటి వాడ అంటారు కదండి, ఎందుకు ఆ సాంగ్ రాశారో నిజంగానే ఒక్కసారి ఉన్నట్టుండి మాకు మేఘాల్లో నుంచి వెండి కొండలు ఉన్నట్టుండి ప్రత్యక్షమవుతాయి.
నిజంగా అద్భుతం చాలా. అయితే ఒక్కటండి, నిజంగా మనం హిందువులమైనందుకు చార్ధాంలో 4 ఆలయాలలో ముఖ్యంగా కేదారనాథ జ్యోతిర్లింగ దర్శనం అనేది నిజంగా చాలా ప్రాశస్తం, మహాపుణ్యం. అది ఆ స్వామిని దర్శించుకొని రావడం అనేది నిజంగా చెప్పాలంటే మన పూర్వజన్మ సుకృతం. అంత లేనిది మనం పోలేం. ఏ 1000 మందికో నాకు తెలిసి 10 మందికి అవకాశం ఇస్తాడు దేవుడు అని మాత్రం అనుకుంటాం తప్పితే 1000 మందికి అవకాశం రాదు.
అంతే అంతే అండి, అంతే.
డబ్బున్నా లేకపోతే వయసున్నా ఆరోగ్యం ఉన్నా ఏమున్నా సరే ఆయన అనుమతి లేనిది రాదు.
అసలు ఇంకొక విషయం అండి, మీకు విషయం తెలుసా అండి, మాతో పాటు యాత్రలో దగ్గర దగ్గరగా అంటే 85% మెంబర్స్ కాదు పర్సెంట్ రిటర్న్ వెళ్ళిపోయారు తెలుసా అండి. కేదార్నాథ్ బుక్ చేసుకుని రావాలనుకుని ఆ కొండ చర్యలు ఇరిగి పడుతూ ఉంటే వామ్మో మాకొద్దు అని చెప్పి వెళ్ళిపోయినాడు ఉన్నారు.
అంటే ఒక్కటి ఏంటంటే మా వరకు చెప్పాల్సి వస్తే, ఇప్పుడు మీరు కూడా చూసింటారు, ఆంధ్రప్రదేశ్లో కూడా న్యూస్ ఛానల్స్లో కేదార్నాథ్, బద్రీనాథ్ కొండ చర్యలు విరిగిపడి రోడ్లు మూసేసి దర్శనాలు లేకుండా బంద్ చేసినారు అనేసి చూసింటారు న్యూస్లో. అయినా మేము అప్పటికి అక్కడ ఉన్నాం.
ప్రజెంట్ అక్కడ ఉన్నాం మేము అప్పుడు.
ఇక్కడ న్యూస్లు వచ్చే టైంలో మేము అక్కడ ఉన్నాం. అయితే ఆ భగవంతుడు మాకు ఇచ్చినటువంటి వరం ఏంటంటే, ఏ ప్లేస్కి మేము వెళ్ళినా, గంగోత్రికి వెళ్ళినప్పుడు గంగోత్రికి ఉదయం లేచి మేము ఉత్తరకాశీలో ఉన్నాం.
జస్ట్
ఉదయము గంగోత్రికి వెళ్ళాలి. అప్పటికి మాకు ముందు రోజు రాత్రి ఏమో వర్షాలు కొండచర్యలు విరిగిపడ్డాయి, దారులు మూసేశారని చెప్పారు.
సరే ఇంక మీకు వెళ్ళేదానికి లేదన్నారు,
ఉదయం లేచి మేము గంగోత్రికి వెళ్ళలేమనుకున్నాం. కానీ మేము లేచి రెడీ అయ్యి కూర్చున్నాం భగవంతుని మీద ఒక అండ వేసేసి. అయితే ఒక గంట 2 గంటలకంతా మాకు మళ్ళీ అనౌన్స్మెంట్ వచ్చింది పోలీస్ నుంచి, క్లియర్ అయింది వెళ్ళొచ్చు అని.
క్లియర్ అయింది అని
వెళ్ళిపోయాం, హ్యాపీగా దర్శనం చేసుకొని వచ్చాం, అడ్డంకులు లేవు.
అయిపోయింది.
కేదార్నాథ్కు వెళ్ళే రోజు కూడా మేము ఉత్తరకాశీలో ఉన్నాం, కేదార్నాథ్ మూసేశారు. మేము ఆ మరుసటి రోజు ప్రయాణం చేసి బయలుదేరి ఆ మరుసటి రోజు కేదార్నాథ్కి వెళ్తాం. మా ప్రయాణంలో ఉండంగానే మళ్ళీ కేదార్నాథ్ యొక్క దర్శనము రోడ్డు ఓపెన్ చేశారు అని చెప్పారు. వెళ్ళిపోయాం, కేదార్నాథ్ నుంచి చేరిపోయాం, ఆయన దర్శనం చేసుకున్నాం.
యాక్చువల్లీ అండి కేదార్నాథ్ వెళ్ళొచ్చాక మళ్ళీ మనం బద్రీనాథ్ వెళ్ళేటప్పుడు మీరు నమ్మరండి, ఈ బిల్డింగ్ ఎంత ఉందో అంత కొండ కదండి.
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు కేదార్నాథ్లో మేము ఉండంగా బద్రీనాథ్ కొండ చర్యలు విరిగిపడి మూసేశారు 2 రోజులు.
2 రోజులు అసలు
దాదాపుగా చాలా వరకు వాహనాలు రోడ్డు పైనే 2 రోజులు నిలిచిపోయాయి. చాలా మంది వెనక్కి వెళ్ళిపోయారు, అక్కడి నుంచి అట్లాగే వెనక్కి వెళ్ళిపోయారు, దర్శనాలు కూడా లేకుండా.
వెళ్ళిపోయారు, లేవు.
మేము ఆ మరుసటి రోజు భగవంతుని మీద భారం వేసి మేము వెళ్ళాము. మేము కూడా 4 గంటల పాటు రోడ్డు మీద ఉన్నాం. అయితే మేము పోయే ముందు రోజు కాబట్టి జరిగింది.
రోడ్లోనే ఉన్నాం.
దాదాపుగా 1.5 రోజు అక్కడ ఉన్నటువంటి అధికారులు పెద్ద పెద్ద బుల్డోజర్లు, హిటాచీలతో అంత పెద్ద కొండల్ని కూడా వాళ్ళు క్లీన్ చేశారు.
అసలు భయంకరమైన క్లీనింగ్ అండి అది. నిజంగా వాళ్ళ ఆ స్టేట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
చేసి ఒక వెహికల్ పోయేటువంటి సన్న దారిని మాత్రం తయారు చేయగలిగారు.
జస్ట్ అండి వీల్స్ అట్లా రాసుకుంటా పోయేంత దారి అంతే.
మేము 4 గంటలు రోడ్డు పైన ఉన్నప్పటికీ మేము మళ్ళీ దిగ్విజయంగా ఆ దారి ఏర్పడిన దారి గుండా బయటికి వెళ్ళిపోయేసి మేము బద్రీనాథ్ రాత్రి 1 గంట అయింది మేము చేరేటప్పటికి. అంటే అక్కడికి పండుకేశ్వర్ అనే ఊరికి వెళ్ళి అక్కడ నైట్ స్టే చేసాం. నెక్స్ట్ డే ఉదయం మళ్ళీ బద్రీనాథ్ దర్శనం చేసుకున్నాం.
అయితే ఇక్కడ ఒకటి ఉందండి, మనము ఆ దారిలో వెళ్ళేటప్పుడు క్లియర్ చేస్తున్నారు. అది ఇంకా లూజ్ సాయిల్ కొండ ఉంది. మన అదృష్టం వెళ్ళేటప్పుడు మన వెహికల్ మీద కూడా ఒక స్టోన్ పడచ్చు, బట్ మన ధైర్యం, మనం ఓం నమ శివాయ అనుకుంటూ వెళ్ళాలి.
అది భగవంతుని, నిజంగా భగవంతుని యొక్క ఆశీస్సులు మెండుగా ఉన్న అక్కడ వాళ్ళకందరికీ కూడా భగవంతుడు దర్శనం ఇచ్చాడు. భగవంతుడు నిజంగా కష్టాలు పెట్టకుండా ఎవరి గురించో మాకు తెలియదు. ఇప్పుడు అంతకు ముందు రోజు మేము పోయిన బద్రీనాథ్ కొండ చర్యలు విరిపడి హైదరాబాద్కు చెందిన భార్యాభర్తలు ఇద్దరు స్పాట్లో చనిపోయారు.
చనిపోయారు. అవును,
ఈ వార్త కూడా వచ్చింది. అయినా మేము పోయిన ప్రతి చోట భగవంతుడు మాకు దారి ఇస్తూనే పోయాడు, దారి ఇస్తూనే పోయాడు. మేము పోయే ముందు రోజు విపరీతమైన వర్షంతో కొండ చర్యలు విరిగిపడ్డాం. మేము పోయే రోజు వర్షమే లేకుండా ఎండగాయడం బాగా.
మనం ఎక్కడ పోయినా వర్షం స్టాప్ అవుతుంది.
ఇలాగ ప్రకృతి భలే సహకరిస్తూ వచ్చింది మాకు మాత్రం నిజంగా.
ఎలా తెలుసా అండి, కృష్ణుణ్ణి యమున దారిచ్చింది చూడండి కృష్ణుడు వెళ్ళడానికి. ఎగ్జాక్ట్ అట్లా అట్లా దేవుడు పరమేశ్వరుడు మాకు దారిస్తూ వెళ్ళాడేమో అనిపిస్తుంది.
అది నిజంగా అవి మా అనుభవాలు. అవి చెప్తే చెప్పేంత ఎన్ని చెప్పినా చాలా అనుకోండి, అన్ని అనుభవాలు మాకు నిజంగా.
చాలా
అయితే ఒక్కటే హిందువులకు అందరికీ కూడా చెప్తున్నాం, మనం చార్ధామ్ యాత్ర అనేది హిందువులకి చాలా ప్రాశస్తమైనటువంటి యాత్ర, చాలా కష్టతరమైనటువంటి యాత్ర కూడా. అయితే సాధించాలనుకుంటే ఏదైనా మనం సాధించవచ్చు. కాబట్టి మా యొక్క అనుభవాల్లో మేము చెప్తున్నాం, ఖచ్చితంగా మనం వెళ్ళి రావచ్చు, చూడొచ్చు కూడా, ఇబ్బంది ఏమి లేదు. అయితే సంకల్పం గట్టిగా ఉండాలి.
గట్టిగా ఉండాలి,
మేము ఖచ్చితంగా భగవంతుని పైన భారం వేసి మా ప్రాణాలను ఆయనకు అప్పజెప్పేసి మేము ఆయన చెంతకు వెళ్తున్నాం అనే విధంగా ఆయన శివయ్యకి, విష్ణుమూర్తికి మన బాధ్యత అప్పజెప్పేసి వెళ్తే ఖచ్చితంగా మనం మళ్ళీ సంతోషంగా ఆనందంగా దర్శనాలు చేసుకుని తిరిగి వస్తామనేటువంటి అనుభవం మాకైతే కలిగింది. యమునోత్రికి పోవడానికే గుర్రాలు వాడాలి, కేదార్నాథ్కు గుర్రాలు వాడాలి, గంగోత్రికి కానీ బద్రీనాథ్కి కానీ గుర్రాలతో పని లేదు, నడిచి వెళ్ళొచ్చు.
అవసరం లేదు, అవసరం
అదేవిధంగా చాలామంది ఏం చెప్తున్నారంటే యమునోత్రికి గుర్రాల్లో పోవడానికి చాలా డబ్బులు 3000, 4000, 5000 అడుగుతారు అన్నారు.
లేదు.
అవన్నీ అబద్ధమండి. మేము యమునోత్రికి వెహికల్ స్టాండ్లో జానకి చెట్టి అనేటువంటి ప్రదేశంలో దిగాం. మా వెహికల్ అక్కడ స్టాప్ అయింది. అక్కడి నుంచి 6 కిలోమీటర్లు కొండపైకి వెళ్ళడానికి 1500 ఒకరికి రాను పోను, ఒకరికి 1500 గుర్రానికి రాను పోను మేము ఇచ్చాం.
అవును,
లక్షణంగా 1500 ఖర్చులో మేము పోయి వచ్చేసాం.
అవును.
అట్లాగే కేదార్నాథ్కి వెళ్ళినప్పుడు కూడా ఒక్కొక్కసారి పైకి వెళ్ళడానికి 4-5 వేలు అడుగుతారు, పోను రావడానికి 8,000 10,000 ఖర్చు అవుతుంది అని మాకు చాలా వరకు అన్నారు.
అంత లేదు. లేదు.
కానీ అక్కడికి వెళ్తే సోన్ ప్రయాగ్ అనేటువంటి ప్రాంతంలో మా వెహికల్ పార్కింగ్ చేస్తే సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ అనే ప్లేస్కి ఉత్తరాఖండ్ జీపులు ఉన్నాయి. 50 రూపాయల టికెట్టు.
50 రూపీస్ ఓన్లీ.
అక్కడ 5 కిలోమీటర్లు గౌరీకుండ్ అనే ప్లేస్కి వాళ్ళ జీపులో వెళ్తాం. గౌరీకుండ్ నుంచి గుర్రాల పైన కానీ నడిచి వెళ్ళే కానీ వెళ్ళొచ్చు. అక్కడి నుంచి గుర్రానికి మాకు గవర్నమెంట్ రేట్లోనే 2,500 రూపాయలు పోవడానికి మాత్రం ఇవ్వడం జరిగింది. లక్షణంగా 4 గంటల ప్రయాణం, మధ్యలో 2 సార్లు బ్రేక్ ఇస్తారు.
మనం టీ, కాఫీ ఏమైనా తీసుకోవచ్చు.
టీ కాఫీ టిఫిన్ ఏమైనా తినొచ్చు. తర్వాత 2 గంటల 4 గంటల ప్రయాణం చేసి మనము పర్లేదు అంటే
కొంచెం కానీ పైకెళ్ళే టైంకి కొంచెం ఎక్కువ మంచు అవన్నీ ఉంటది కాబట్టి కొంచెం కర్పూరం లాంటిది, జండు బామ్ లాంటిది బ్రీతింగ్ తీసుకుంటా వెళ్ళొచ్చు మనం.
అది ఎవరికంటే కొంచెం ఆస్మా లాంటి బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్లకు కేదార్నాథ్ 13,500 అడుగులు సముద్ర మట్టానికి ఉంటుంది కాబట్టి శ్వాస ఆడేటువంటి పరిస్థితి ఇబ్బంది అయితే కర్పూరాన్ని మనం పీల్చినట్లయితే వెంటనే రిలాక్స్ అవుతాం.
బ్రీతింగ్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి. ఎత్తు. రిలాక్స్ బ్రీతింగ్ వచ్చేస్తది.
మాకైతే ఆ ప్రాబ్లం జరగలేదు, వాస్తవంగా జరగలేదు.
మేమైతే వాడలేదండి వాస్తవంగా.
సో అక్కడి నుంచి గుర్రంలో మనము వెళ్ళిన తర్వాత గుర్రపు స్టాండ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆగేసి అక్కడి నుంచి ఆలయం దగ్గరికి 1.5 కిలోమీటరు నడిచిపోతాం.
2 కిలోమీటర్స్, 1.5 కిలోమీటర్. అవును.
సాదా ప్లేస్ ఉంటుంది, ఇబ్బంది లేదు. అంటే 2,500 ఇచ్చాం పోయేటప్పుడు. ఆ రాత్రి బేస్ క్యాంపులో పడుకున్నాము. పొద్దున్నే స్వామివారిని సాయంత్రం దర్శనం చేసుకున్నాం, మళ్ళీ ఉదయము దర్శనం చేసుకున్నాం. మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రము ఒక గుర్రానికి ఒక మనిషికి కిందికి 1,200 రూపాయలు మాత్రమే ఇచ్చాం.
మాత్రమే ఇచ్చాం. అవును.
1,200 ఇచ్చాము. లక్షణంగా కిందికి 3 గంటల లోపు, 3 గంటల్లో మమ్మల్ని కిందికి గౌరీకుండకు తీసుకొచ్చి వదిలిపెట్టారు.
తీసుకొచ్చేసారు.
గౌరీకుండ నుంచి మళ్ళీ జీప్లో సోన్ప్రయాగ్కి వచ్చేసి సోన్ప్రయాగ్లో మా వాహనంలో బయలుదేరి మేము రిటర్న్ మా రూములకు వచ్చాం.
రూమ్‌కొచ్చేసాం.
ఇదండి. అంటే 2 చోట్ల మాకు గుర్రాలకైన ఖర్చు కేదార్నాథ్కి వచ్చి 3,700 రాను పోను, యమునోత్రిలో 1,500, ఇదే ఖర్చు అయింది.
అంతే.
కాబట్టి ఎక్కువ ఎవరు కూడా ఆలోచించద్దండి, చాలా వేలు వేలు చెప్తున్నారు, అవన్నీ కాదు, అబద్ధం అవంతా కూడా. కాబట్టి లక్షణంగా మీరు దర్శనానికి వెళ్ళాలనుకునేవారు చార్ధామ్కి భగవంతుని పైన పూర్తిగా మీరు భారం వేసి ఆయనకు మన బాధ్యతను అప్పజిప్పి నిజమైన భక్తి భావంతో సంకల్పంతో మీరు బయలుదేరండి.
భారమేసి
ఖచ్చితంగా చార్ధామ్ యాత్రను మీరు పూర్తి చేసుకొని విజయవంతంగా మన ఇంటికి వస్తాం.
ఆఫ్ చేయండి.
ఈ 4 రోజులు కూడా మేము 10 రోజులు చార్ధామ్ కంప్లీట్ చేసుకున్నాక కూడా మళ్ళీ రిషికేశ్కి వచ్చాం, రిషికేశ్ చూసుకున్నాం. మళ్ళీ అక్కడి నుంచి కాశీకి వచ్చాం, కాశీ విశ్వనాథుని విశాలక్ష్మమ్మని చూసుకున్నాం.
అక్కడి నుంచి అయోధ్యకెళ్ళాం.
అయోధ్యకి వెళ్ళాం, అయోధ్య రామయ్యను చూసుకున్నాం.
అయోధ్య చూసుకున్నాం.
ప్రయాగరాజ్ వెళ్ళాం, త్రివేణి సంగమంలో స్నానం చేసి పూజలు చేసుకున్నాం.
మళ్ళీ కాశీ నుంచి 2 రోజులు ప్రయాణం చేసి తిరిగి ఇక్కడికి రావడం జరిగింది. మన ఊరికి చేరుకున్నాం. నిజంగా చార్ధామ్ యాత్ర భగవంతుడు మా వెనక ఉండి నడిపించాడు. ఆ భగవంతుడిని నిత్యం స్మరించుకుంటూ మేము మళ్ళీ భగవంతుడు మాకు మళ్ళీ రేపు సంవత్సరంలో అమర్నాథ్ యాత్ర కూడా అవకాశం ఇవ్వాలని ఆ శివయ్యని కోరుకుంటూ ఆ శివయ్యని తలుచుకుంటూ ఉన్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. Thank you so much and this is Manori. నమస్తే.